హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో వినాయక చవితి రోజు తీసిన వీడియో అనమాట. ఆ రోజు లైట్ లైట్గా వీడియో అనేది షూట్ చేశాను. అంటే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయడం, నెక్స్ట్ నా పూజ ప్రిపరేషన్ అంతా కూడా వీడియో తీశాను. అదైతే మీతో షేర్ చేసేస్తున్నాను, చూసేసేయండి. కొన్ని ప్రసాదాలు ఐటమ్స్ అనేవి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి నెక్స్ట్ టైం ఇంకైనా యూజ్ అవుతుంది అనేసి అయితే ఆ ప్రసాదాలు ప్రిపరేషన్స్ అనేవి మీకు షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ మోదకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని, కొబ్బరి తురుము ఉంటుంది కదా, కొబ్బరి తురుము వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దాని తర్వాత బెల్లం పౌడర్ కానీ లేకపోతే బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది ఉంటే వేసుకొని ఇలా ముద్దలా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం ఏం అవసరం లేదండి, అలా ముద్దలా అయ్యేంత వరకు వేయించుకుంటే చాలు. దీని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కింద దించేసేయండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. రెండు కప్పులకి ఒక కప్పు బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టేసి ఒక two minutes or one minute వదిలేయండి గ్యాస్ మీద. వదిలేస్తే మనం చేగుడియాల పిండి ఎలా చేసుకుంటామో అలానే సేమ్ అలా చేసుకున్న తర్వాత చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకొని ఈ ముద్దంతా చపాతీ ముద్దలాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా చేతిలోకి చిన్న చిన్న ముద్దలు తీసుకొని రౌండ్గా చపాతీ ఉండల్లాగా చుట్టుకోవాలి. అంటే మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదా గ్యాస్ పైన బియ్యం పిండితో, దాన్ని ఇలా రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత చపాతీలాగా కాకుండా చపాతీ మనం ఆ పీట మీద కానీ దేని మీద పాముతాం కదా, అలా అవసరం లేదు. ఇలా చేతి మీద లైట్గా చిన్న చపాతీలాగా చేసుకొని మనం ముందుగా స్టఫింగ్ కోసం చేసుకున్నాం కదా, బెల్లం, కొబ్బరి తురుము, బెల్లం వేసుకొని అది ఆ స్టఫింగ్ అయితే దీని మధ్యలో పెట్టుకోవాలి. ఎజెస్టర్స్ కొద్దిగా పగిలినట్లుగా వస్తాయండి, బియ్యం పిండి కదా, పగిలినట్టుగా వస్తే కొద్దిగా వాటర్ అప్లై చేసుకుంటూ మీరు ఈ మోదకులు తయారు చేసుకోవచ్చు. అదే స్టఫింగ్ అయితే మధ్యలో పెట్టేసి చుట్టూరు కూడా ఇలా మన ఆ ఫింగర్స్తో ఇలా అంటే పైకి, అంటే మనం మోమోస్ చేస్తాం కదా అలానే చేసుకోవాలి. ఇప్పుడు మోమోస్ మేకర్స్ అని అలా వస్తున్నాయి అటువంటివి.
మీ దగ్గర ఉంటే అలా చేసుకోండి, లేదు అనుకుంటే ఇలా అన్ని వేలతో పైకి వచ్చేలాగా చేసుకుంటే తయారైపోతుంది మోదకులు. ఇంకా మీకు షేప్ రావాలి అనుకుంటే చుట్టూరు కూడా ఇలా సా చాకుతో కానీ లేకపోతే ఒక స్పూన్తో కానీ ఇలా చేసుకోండి. చూసారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయింది, మోదకులు అనేవి రెడీ అయిపోయాయి. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ కుక్కర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లకి అయితే నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క మోదికలు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత పైన పెట్టడానికి చూసారు కదా, రెండు ఒకేలాగా కాకుండా కొంచెం అడ్జస్టర్స్ మీకు క్లియర్గా కనిపించాలని దగ్గర నేను చూపిస్తున్నాను. అలా అయితే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందనేసి అయితే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. మోదికలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. అయితే అవి ఉడికేలోపు ఈలో పులిహోర ముందుగానే రైసు అన్నీ కుక్ చేసుకున్నా అండి. మార్నింగ్ లేచి లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా ఇటువైపు రైసు, చింతపండు పులుపు, పోపు ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఈలోపు రైస్ కొంచెం పొడిబారాలి కదా, అంటే అందులో ఏవైనా వాటర్ కంటెంట్ ఉంటే పోతుందని ఫ్యాన్ కింద పెట్టేశాను రైసు బేసన్లో వేసి. అయితే మోదుకలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ పులుపు అనేది కలుపుతున్నాను పులిహోరలోకి. ఫస్ట్ అయితే పులుపు కలుపు. ఇక్కడ ఏంటంటే ఇంకా ఉండ్రాల పాయసం ప్రిపేర్ చేయలేదు, కొద్దిగా బెల్లం కట్ చేయడం హెల్ప్ చేయండి అనేసి అంటే హెల్ప్ చేస్తున్నారు. అప్పటికే అన్నీ చేసుకున్నానండి. ఆ ఫోన్లో ఈ బెల్లమైనా హెల్ప్ చేయండి అనేసి అంటే అలా హెల్ప్ చేస్తున్నారు. అయితే పులుపు కలుపుకున్న తర్వాత ఇక్కడ పోపు కూడా అయితే వేసి కలిపేసుకుంటున్నాను. నాకేంటో అండి పులిహోర అనేది స్పూన్తో కన్నా నా చేతులతో నేను అలా నీట్గా కలిపితేనే కలిపినట్లుగా బాగుంటుంది అనమాట. ఆ పులుపు కానీ మనం వేసిన పోపు కానీ ప్రతి మెతిక్కు కూడా పట్టినట్లు, అంటే ప్రతి రైస్కి కూడా పులుపు కానీ పోపు కానీ పట్టినట్లు అనిపిస్తుంది. అందుకనే మ్యాక్సిమం స్పూన్తో కలిపినా కూడా ఒకసారి చేతితో కలిపేస్తాను. చేతితో కలిపితే పాడైపోతుంది అది ఇది అంటారు, కానీ నాకేంటో అండి చేతితో కలిపితేనే కలిపినట్లు ఉంటుంది. ఫైనల్లీ అయితే పులిహోర అనేది అక్కడ ప్రిపేర్ అయిపోయింది. పులిహోర ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక పక్కన పెట్టేశాను. దీని తర్వాత మోమోస్ కూడా స్టీమ్ పెట్టుకున్నాం కూడా రెడీ అయిపోయండి. మీకు టైం లేకపోతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా స్టీమ్ చేయండి, స్టీమ్ చేస్తేనే బాగుంటాయి అన్నమాట.
చూసారు కదా, ఫైనలీ మోదికలు అనేవి రెడీ అయిపోయాయి మనకి.
అయితే ఇప్పుడు ఉండ్రాల పాయసం కూడా ప్రిపేర్ చేసేద్దాము. ఉండ్రాల పాయసంకి ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, నెక్స్ట్ కిస్మిస్ అన్నీ వేసి దోరగా వేయించేసండి. మరీ మాడిపోయినట్లు కాకుండా లైట్గా వేయించుకోండి. లైట్గా వేయించుకున్న తర్వాత మీరు ఎన్ని కప్పులు చేయాలనుకుంటున్నారో అన్ని కప్పులకి ఒక ఫోర్ కప్స్ ఎగస్ట్రా, అంటే నేను ఇక్కడ వన్ కప్ చేయాలనుకుంటున్నాను, దానికి ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను వేసిన కప్పుతో రై సారీ రైస్ పౌడర్ వేయాలనుకుంటున్నాను, అందుకనేసి నాలుగు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం యాడ్ చేయండి. బెల్లం మొత్తం కరిగిపోయింది అనేటప్పుడు శనగపప్పు ఉంటుంది కదా, నానబెట్టిన శనగపప్పు యాడ్ చేసుకోండి. శనగపప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా చుట్టుకున్న ఉండ్రాలను కూడా యాడ్ చేసుకోండి. ఉండ్రాలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక కప్పుతో రైస్ పౌడర్ తీసుకొని వాటర్లో కలుపుకోండి. వాటర్లో కలుపుకున్న రైస్ పౌడర్ మిక్స్నేమో ఇలా వేస్తునేటప్పుడు కలుపుతూ వేయాలి, లేకపోతే గడ్డలు గడ్డలుగా కట్టేస్తుంది అనమాట. అంటే ముద్దగా అయిపోతుంది, ముక్కలు ముక్కల్లాగా అయిపోద్ది అనమాట. అందుకే రైస్ ఫ్లోలర్ మీరు వేస్తున్నప్పుడే అలా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే గడ్డలు కట్టకుండా బాగుంటుందన్నమాట ఇక్కడ ఉండ్రాల పాయసం అనేది. ఇంకోటి ఏంటంటే అది వేసుకున్న ఫైవ్ are ten minutes తర్వాత కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు ఉండ్రాల పాయసం రెడీ అయిపోయినట్లే. ఇది క్లియర్గా ఎందుకంటే చూపించట్లేదు, అందరికీ ఉండ్రాల పాయసం చేయడం తెలుసు కనుక నేను అన్నీ క్లియర్గా చూపించలేదు. ఇంకోటి ఏంటంటే చాలామంది షుగర్తో చేస్తారు, నాకు బెల్లంతో చేస్తేనే ఇష్టం అండి. మా అమ్మ చిన్నప్పటి నుంచి బెల్లంతోనే చేసేది, అలా నాకు బెల్లంతో చేయడం అలవాటు అయిపోయింది. చాలామంది దీన్ని ఆర్తి అది ఇది అంటారు కదా, నేను మాత్రం ఉండ్రాల పాయసం అని అంటానండి. చిన్నప్పటి నుంచి నాకు అదే అలవాటు. అయితే అక్కడితో ప్రసాదాలు ప్రిపరేషన్ మొత్తం అయిపోయింది. మీరు ఇంతకు ముందు చూసే ఉంటారు, అటువైపు కుడుము పెట్టానండి ఒకవైపు. ఏంటది పనసాకుల్లో కుడుములు అంటే వినాయకుడి మోదికలు, కుడుములు అంటే ఉండ్రాల పాయసం అంటే మెయిన్ ఇష్టం కదా పులిహోర ఇవన్నిటికన్నా. అందుకని ఒకవైపు కుడుము అయితే పెట్టాను ఇడ్లీ కుక్కర్లో. అంటే మోదికలు తీసుకున్న తర్వాత ఆ కుడుము పెట్టుకున్న తర్వాత ఇంకా స్వామిని అయితే మా ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాం నేను మా హస్బెండు. అంటే అన్నీ కూడా శారీతో నేను చేయలేనండి. ఆ ఒక్క విషయంలో మీరు నన్ను ఇంకా కామెంట్ చేయకండి. శారీతో అంటే ఈ పని మొత్తం నేను చేయలేను, అందుకనే నైటీతో ఉన్నాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంక అన్నీ అయిపోయాక ప్రసాదాలు అన్నీ దేంట్లో దాంట్లో పెట్టుకున్న తర్వాత నేను మా హస్బెండ్ అయితే, మా హస్బెండ్ కూడా ట్రెడిషనల్గా రెడీ అయిపోయారండి. చాలా చక్కగా పెన్ పంచి వైట్ షర్ట్ కూడా అన్నీ వేసుకున్నారు. నేను కూడా శారీ అయితే డ్రాప్ చేసుకున్న తర్వాత వినాయకుడిని అయితే తీసుకొచ్చేసాం. యాక్చువల్లీ పిల్లలు ఉన్నారండి, కాకపోతే పిల్లలు ఏంటంటే మా వీధిలో వాళ్ళు ఒక వేరుగా వినాయకుడు తీసుకొచ్చుకున్నారు. మా వీధిలో పిల్లలు అంతమంది కూడా డబ్బులు కలెక్ట్ చేసి, అందుకని వాళ్ళు లేరనమాట. ట్రైపాడ్కి పెట్టేసాను వీడియో మొత్తం, వాళ్ళు ఎవ్వరూ షూట్ చేయలేదండి. ట్రైపాడ్కి పెట్టేసి వీడియో మొత్తం షూట్ చేశాను. ఇంకోటి ఏంటంటే వీడియోస్ క్లారిటీగా రావట్లేదు అనుకుంటున్నారు కదా,
సెల్ డిస్ప్లే అనేది పోయింది. అందుకని వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ కూడా రావట్లేదు మీకు. సెల్ఫీలో తీస్తే డార్క్నెస్గా మబ్బుగా వచ్చేస్తుంది అనమాట. నార్మల్ వీడియోస్ కొంత పర్లేదు కానీ సెల్ఫీ వీడియోస్ అంతగా బాగా రావట్లేదు. ఇంకా విఘ్నేశ్వరుని అయితే మేమైతే ఆసనం మీద కూర్చుని పెట్టేశారు మా హస్బెండ్. ఇంకా ఆహ్వానం పలికేసిన తర్వాత మా హస్బెండ్కి కూడా బొట్టు అవి పెట్టుకొని నేను ప్రసాదాలు అన్నీ పెట్టుకున్న తర్వాత దీపాలు కూడా వెలిగించేసానండి. ఎక్కువ హంగామా చేయలేదు. నాకు ముందు రోజు నుంచి హెల్త్ అనేది బాగాలేదండి అస్సలు. ఇంకా చూసారు కదా, జుత్తులు పోసుకుని పూజ చేయకూడదు అని జడ వేసేసాను. ఇంకా వాటర్ అలా కారుతూనే ఉందండి జడ వేస్తే, అంత తడిగా ఉంది జుట్టు. అంతలాగా అంత తడిగున్నప్పుడు జడ అనేది వేసుకోవడం ఇంకా మళ్ళీ ఇంకా ఫీవర్ లాగా మధ్యాహ్నంకి హెడేక్ అలా వచ్చేసింది. ఇంకా అదంతా ఎందుకులేండి, ఈ మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇంకా పూజ అంతా వీడియో తీద్దాము అని నేను పూజకి కూర్చునే ముందు ఇలా వీడియో స్టార్ట్ చేసేసి పెట్టేశానండి. ఏమైంది అంటే పూజ మధ్యలో వీడియో అనేది స్ట్రక్ అయిపోయింది, అంటే ఆగిపోయింది. ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, దానివల్ల ఆగిపోయిందో లేకపోతే వీడియోస్ ఎక్కువ ఫుల్ అయిపోవడం వల్ల ఆగిపోయిందో తెలియదు కానీ ఆగిపోయింది. అంటే ఓం కేశవాయ నమః, ఓం నారాయణ స్వామి నమః అనుకునే లోపు మేము వాటరు స్వీకరించేలోపు వీడియో అనేది ఎండ్ అయిపోయిందండి. ఇంకా పూజ మధ్యలో లేవకూడదు కదా, చూసారు కదా ఇంతటితో ఆగిపోయింది. పూజ మధ్యలో ఇంకా లేవకూడదు, ఇంకెందుకు కథ మొత్తం అయిపోనేలండి, సౌండ్ వచ్చింది అయిపోయినట్లు, కానీ ఎందుకులండి ఇంకా వద్దు పూజ మధ్యలో లేవద్దు అనేసి అయితే లేవలేదు. దీని తర్వాత అయితే ఇంకా హారతి అన్నీ ఇచ్చుకున్న తర్వాత మా హస్బెండ్కి కూడా కాలుకు దండం అన్నీ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే పూజ అంతా అయిపోయిన తర్వాత సాష్టాంగ నమస్కారం పెట్టుకోవడం మర్చిపోయాం. ఇంకా సాష్టాంగ నమస్కారం పెట్టుకొని ఒక త్రీ టైమ్స్ అలా గుంజీలు తీసుకుందామండి అనేసి అంటే మళ్ళీ హారతి ఇచ్చుకున్న తర్వాత నమస్కారం పెట్టుకొని అయితే ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకొని గుంజీలు అయితే తీసుకుంటున్నాం మా హస్బెండ్ నేను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది షార్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా వినాయక చవితి మీద ఎలా జరిగిందని. ఫ్రంట్ నుంచి నా ఫేస్ మీరు చూస్తారు, మొత్తం సైడ్ నుంచి ఇలా అయిపోయిందని ఈ వీడియో అయితే లాంగ్ వీడియోలో మీకు షేర్ చేశాను. అయితే మా వినాయక చవితి అనేది ఇలా జరిగిందండి. మరీ హెవీగా చేసుకోలేదు, సింపుల్గానే చేసుకున్నాం. ఈ డెకరేషన్ మొత్తం క్రెడిట్ అంతా మా హస్బెండే. మా హస్బెండ్ ఇదంతా చేశారండి. ఇది ఒక డెకరేషన్ అనుకోవచ్చు, కానీ నాకు ఇది చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. ఈ పాలవెల్లి కానీ, ఈ ఫ్రూట్స్ వేలాడినట్లు కట్టడం, ఈ స్వీట్ కార్న్ అన్నీ కూడా మా హస్బెండేనండి నీట్గా సర్దిపెట్టున్నారు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలు విగ్రహం తీసుకొచ్చారు అన్నాను కదా, ఆ విగ్రహం కూడా ఈ వీడియోలో షేర్ చేశాను చూడండి. మా పిల్లలు ఈ పిల్లలంతమంది కూడా డబ్బులు ఎత్తుబడి చేసి కొనుక్కున్నారనమాట. అది అది కూడా ప్రతిష్ఠ చేశారు, సారీ అది కూడా పెట్టున్నారు. అది కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఫైనలీ అయితే మా పూజ అలా అయిపోయింది. ఇదైతే పిల్లల విగ్రహం అనమాట. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ
మళ్ళీ కలుద్దాం.